అని ప్రభువి ఎలా చేయగలిగాడు? ఇంత గొప్ప శోధన దేవుడు ఎలాగ ఎదుర్కోగలిగాడు? నిజమే, ఇటువంటి సిలువ భారం కానీ వస్తే మనకి ఎదురు పడితే మనం నిజంగా చెయ్యలేం, కరెక్టే. కానీ ప్రభు ఎలాగ చేశాడు చెప్పండి? ప్రభు ఎలా చేశాడు? మొదటగా సృజించిన మానవునికి పాపం లేకుండా పుట్టాడు. మరి తను పాపము చేశాడు, ప్రభు ఇచ్చిన ఆశీర్వాదంలో నుండి తొలగిపోయాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, గెత్సెమనే తోటలో ఆయన మరణమగునంతగా పడిన వేదన దేవుని బిడ్డలారా, నీ చిత్తమైతే ఈ గొ ఈ గిన్నెను నా యొద్ద నుండి తొలగించండి, లేకపోతే నీ చిత్తమే జరగాలి. ముమ్మారు వెళ్ళుకుంటూ ప్రార్థన చేశాడు. బయటున్న శిష్యులు మాత్రం కునుకుతూ నిద్రపోతా ఉన్నారు. కానీ ప్రభువైన యేసుక్రీస్తు మాత్రం ముమ్మారు వెళ్ళి తన రక్తము చెమట బిందువు వల్లే కింద నేల రాలుతుందట. అంతగా దేవుడు తండ్రికి మొర పెడతా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. బయటకు వచ్చి మూడవసారి చెప్తున్న మాట, ఒక్క గడి అయినా కానీ మేలుకొని ఉండలేకపోతున్నారు. చూడు, శోధనలో ప్రవేశించక మునిపే మీరేం చేయాలి? మెలకువగా ఉండి ప్రార్థన చేయాలి. దేవుని బిడ్డలారా జాగ్రత్తగా గమనించండి. అందరు చిన్న పండుకు దేవుని బిడ్డలారా, చిన్న పండు తినకపోతే ఏమన్నా అవుతుందా? కానీ ఒక్క పండు మీద ఆశపడి తిని దేవుడిచ్చిన మహిమను కోల్పోయారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, చిన్న అర్పణ, నమ్మకంగా అర్పించే అర్పణలో ఎన్నో ఆశీర్వాదాలు ఉన్నాయి. తెచ్చి కరెక్ట్గా దశంభాగం అర్పించాడు. శ్రేష్టమైన మొదటి తీసుకొచ్చి ఏబేలు అర్పించాడు. కయీను చేయలేకపోయాడు. కానీ చిన్న శోధన ముఖం చిన్నపుచ్చేలా చేసిందే అన్న అసూయతో ఏం చేశాడు? తన తమ్ముణ్ణి చంపేసి మట్టి కల్పించాడు. దేవుని ఎదుట దోషి అయిపోయాడు. ఏంటండి, ఒక అర్పణలో పొరపాటు చేశాడు దేవుని బిడ్డలారా. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, యోబు భక్తుడు సందేహమే లేదు, మంచి భక్తిపరుడు. ఎన్ని శ్రమలు వచ్చినా కానీ నా దేవుడిచ్చాడు, దేవుడు తీసుకెళ్ళిపోయాడు అన్నాడు. చాలా మంచి విషయమే, అందులో సందేహమే లేదు. కానీ శ్రమ పెరుగుతున్న కొలది ఏమన్నాడంటే, తను పుట్టిన దినాన్ని శపించుకుంటున్నాడు, తన తల్లి గర్భంలో పడ్డ దినాన్ని శపించుకుంటున్నాడు, తన జీవితాన్ని శపించుకుంటున్నాడు. ఎంత భయంకరమైన శోధనలోకి వెళ్ళిపోతున్నాడు. అలాగే దేవుని బిడ్డలారా, నా హృదయానుసారుడు దావీదు అని చెప్పుకున్న దావీదు దేవుని బిడ్డలారా, ఒక్క స్త్రీ కొరకు దేవుని యొక్క చూడండి, ఆయన హృదయానుసారుడని ఆ ఎంత ప్రేమించిన ఆ దేవునిని పక్కన పెట్టి ఒక స్త్రీ తన కొరకు తను పడిపోవలసిన పరిస్థితి ఎదురయ్యింది. దేవునికి స్తోత్రం. అంతెందుకు, భూమి మీద పుట్టిన వాళ్ళు అంతకంటే మంచి వ్యక్తి లేడని యోహాను గురించి, అతను పుట్టినందున లోకమంతా కూడా సంతోషించారని ఎంతో మంచి మాటలు రాయబడ్డ యోహాను దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నీటిలోనికి వస్తూ ఉంటే, యోర్దాన్ నదిలోకి వస్తూ ఉంటే ఏం చెప్తున్నాడు? లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల, ఇదిగో ఆయన చెప్పుల వారను ముట్టడానికి కూడా విప్పడానికి కూడా నేను యోగ్యుని కాదన్నాడు. అబ్బా ఎంత మంచి జీవితం అబ్బా అనిపించేస్తుంది. కానీ చిన్న శోధన కలగగానే, చెరలో వేయబడగానే తను పరిస్థితి అదిరిపోయింది. దేవుని బిడ్డలారా, మే నువ్వు రాబో మెస్సయ్యవి నీవేనా, మేము ఎవరి కొరకైనా ఎదురు చూడాలా అని అడుగుతున్నాడు దేవుని బిడ్డలారా చెరలో. మరి యోర్దాన్ నీటిలోకి వచ్చేటప్పుడు ఎవరిని గ్రహించావు నువ్వు? నేను నీటిలోనే ఇస్తున్నాను, అగ్నిలో ఇస్తాడని చెప్పావు, లోక పాపమునంతా మోసుకొని పోయే గొర్రె పిల్లలని చెప్పావు కదా. అక్కడ వచ్చిన ప్రత్యక్షత చెరలో ఏమైపోయింది ఆ ప్రత్యక్షత? దేవుని బిడ్డలారా, దేవుని వైపు చూసి అద్భుతాలు పొందుకొని, ఆశ్చర్యకార్యాలు పొందుకొని, స్వస్థతలు పొందుకొని, మేలు పొందుకొని ఇక్కడతో అయిపోలేదు మన జీవితం. అవునా? ఆయన ఆశ్చర్యకార్యాలు అద్భుత కార్యాలు చేస్తూనే ఉన్నాడా? కొట్టబడ్డాడు, తల వెంట్రుకలు పీ ఆ పెరికి వేయడానికి తలను అప్పగించుకున్నాడు, గడ్డాన్ని పెరికి వేయడానికి గడ్డాన్ని అప్పగించుకున్నాడు, కొట్టడానికి వీపును అప్పగించుకున్నాడు, ఉమ్మి వేయడానికి ముఖాన్ని అప్పగించుకున్నాడు. ఇది నాన్న మనం ఏం అప్పగించుకుంటున్నాం? కొట్టబడ్డానికి ఇష్టపడుతున్నామా చెప్పండి? దీన మనసు, సాత్వికము, దయ, మంచితనము, ప్రధానమైన ప్రేమ అనే ఫలము మన జీవితంలో ఉందా? మరి ఇటువంటి భయంకరమైన సిలువను మన జీవితంలోనికి మనం ఏ రీతిగా ఆహ్వానించగలం? కొట్టబడుతున్నప్పుడు, తరంబడుతున్నప్పుడు తొలగిపోతాం దేవుని బిడ్డలారా. కాబట్టే యేసు చూడండి, ఆదాము జయించలేంది, దావీదు జయించలేంది, సంసోను కూడా జయించలేంది, కయీను జయించలేంది, యోబు జయించలేంది, యేసు ప్రభువే ఎందుకు జయించాడంటే వారిలో లేనిది యేసు ప్రభులో ఉన్నది తండ్రితో సత్సంబంధం. దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధానంలో నిశ్చలత, గంటలు గంటలు ఉండి ప్రార్థించే అనుభవం. ప్రార్థననే దేవుని బిడ్డలారా ఒక మనిషిని కాపాడుతుంది. ప్రార్థన చేయాలంటే విసుగు, దేవుని సన్నిధానంలో ఉండాలంటే విసుగు, దేవుని చూడాలంటే విసుగు, పాటలంటే విసుగు, భక్తి చేయడం అంటే విసుగు, రోజు మందిరానికి వెళ్ళిపోవాలా? ఇలాంటి అనుభవాలు గుండా దేవుని బిడ్డలారా దేవునికి దూరం అయిపోతున్నాం. ఈ భూమి మీద కొద్ది ఎండలోనే, కొద్ది వేడిమికే, కొద్ది ఆకలికే, కొద్ది శ్రమకే, కొద్ది బాధలకే తట్టుకోలేని మనము సిలువని ఏం తట్టుకుంటాం దేవుని బిడ్డలారా? సిలువని అంత ఘోర దెబ్బలు పడగలమా?
అంతకంటే గొప్పవాడు ఎవరు లేరు. అందరి దెబ్బలు ఆయన భరించినవాడు, అందరి పాపాన్ని మోసినవాడు. కాబట్టి ప్రభు అయిన యేసుక్రీస్తు వైపు చూడాల నీవు. ఇంతకన్నా గొప్ప త్యాగం నీ జీవితంలో ఎవరు చేశారు? ఇంతకన్నా గొప్ప కారణం ఏమి కావాలి రక్షణ పొందడానికి? కాబట్టి నేడే రక్షణ దినము, నీవు రక్షణ పొందాలన్నది దేవుని యొక్క చిత్తం. దేవుని బిడ్డలారా, అందరం దేవుని వైపు చూద్దాం. లేచి నిలబడదామా దేవుని సన్నిధానంలో? ఆయన సిలువ వైపు చూద్దాం, ఆయన గొప్ప త్యాగాన్ని నెమరు వేసుకుందాం. దేవుని బిడ్డలారా, నీ కొరకు నా కొరకు కొట్టబడుతూ, హింసించబడుతూ, నిందించబడుతూ, అవమానించబడుతూ ప్రభు అయిన యేసుక్రీస్తు సాగిపోతా ఉన్నాడు.